Hello everyone, welcome to our channel Thanya to guide. So ఇవాళ ఈ అప్డేట్ ఏంటంటే మనకి DSCకి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలో ఇస్తారు అనేసి చెప్పడం జరిగింది. ఇది పేపర్లో వచ్చిన ఆర్టికల్ యాక్చువల్లీ, బట్ కొన్ని ఫ్యాక్ట్స్ మనం ఇక్కడ చూద్దాము. ఇంతకు ముందుకు విద్యాశాఖ లెక్కల ప్రకారం ఇరవై వేల ఖాళీలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు మనకి పదకొండు వేల పోస్టులతోటి మెగా DSC అని వేస్తున్నారు. రెండు మూడు రోజులలో కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుంది. పాత నోటిఫికేషన్ రద్దు చేయనున్నట్లు తెలియజేశారు. గ్రూప్ వన్ని తీసుకుందాం. ఇక గ్రూప్ వన్కి సంబంధించి ఐదు వందల అరవై మూడు తోటి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిండ్రు. సో దీనికి అందరూ అంటే ఇంతకు ముందుకు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకైతే ఎట్లాంటి ఫీజు అప్లికేషన్స్ లేదు. కాకపోతే కొత్తగా అప్లికేషన్ చేసుకునే వాళ్ళకి వెసులుబాటు కల్పించారు, అంటే ఆపర్చునిటీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు అప్లికేషన్ చేసుకోవడానికి ఫీజు ఎంతైతే ఉందో అది పే చేసి అప్లికేషన్స్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ DSC నిర్వహణ కోసం సర్వం సిద్ధం చేశారు. సో ఇంకొకటి ఏంటిదంటే గత ఏడాది అసెంబ్లీ సమయంలో ఐదు వేల ఎనభై తొమ్మిది వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అండ్ దీనికి సంబంధించి లక్ష డెబ్బై ఏడు వేల మంది అప్లికేషన్ అయితే చేసుకున్నారు. నవంబర్ ఇరవై నుండి ముప్పై వరకు అప్లికేషన్స్ చేసుకోవడం అయితే జరిగింది. సో అలాగే మనం ఒకసారి వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే మెగా DSC పోస్టులో ఎస్జిటిఏ ఎక్కువ ఉంటున్నాయి, ఆరు వేల ఐదు వందలు, ఎస్సీఏలు రెండు వేల ఎనిమిది వందలు, పండిట్ ఏడు వందలు, పీఈటీ నూట ఎనభై. సో ఇట్లా అయితే ఉందన్నమాట. అండ్ ఇంకొక మూడు రోజులలో అయితే నోటిఫికేషన్ వేస్తున్నట్లు వీళ్ళు తెలియజేశారు. అండ్ అలాగే కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రేపటి నుంచే శిక్షణ తరగతులను అయితే స్టార్ట్ చేస్తున్నారట. ఫస్ట్ అయితే only nine thousand three hundred and thirty three మెంబర్స్ని మాత్రమే ట్రైనింగ్ అయితే ఇస్తున్నట్లు తెలియజేశారు. మిగిలిన వాళ్ళకి అవుట్ అండ్ ఇండోర్ కొత్త కోర్సెస్ అయితే వీళ్ళు నేర్పించడం జరుగుతుంది. నమస్తే తెలంగాణలో ఏడీజీ అభిలాష బిస్త్ అయితే తెలియజేశారు. సో ఇదొకటి కానిస్టేబుల్ అప్డేట్స్కి అయితే గుడ్ న్యూస్. నెక్స్ట్ వచ్చేసరికి గ్రూప్ వన్కి సంబంధించిన కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చింది కదా, దీంట్లో చూడండి డిప్యూటీ కలెక్టర్ నలభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. Deputy superintendent of police catering ఇది వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్. వయో పరిమితి చూసుకోండి, అంటే మీరు దేనికి ఎలిజిబుల్ అనేది. నెక్స్ట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ఇది ఎయిటీన్ నుండి ఫార్టీ సిక్స్ ఇయర్స్ వాళ్ళు. Regional transport officer twenty one నుండి forty six, district panchayat officer eighteen నుండి ఫార్టీ సిక్స్, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఇది ఎయిటీన్ నుంచి ఫార్టీ సిక్స్ అనమాట. అసిస్టెంట్ కమి కమిషనర్ ఆఫ్ లేబర్లో ఎయిట్ వేకెన్సీస్. కొంతమంది సోషియాలజీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సోషియాలజీ చదివిన అభ్యర్థులకైతే చాలా మంచి ఆపర్చునిటీ ఉన్నది ఇందులో. ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి, అసిస్టెంట్ లెక్చరర్స్కి సంబంధించి, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్కి సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఒకసారి మీరు చెక్ చేసుకొని అప్లికేషన్స్ అయితే చేసుకోండి. ఇరవై మూడో తారీఖు నుంచి అప్లికేషన్స్ అయితే చేసుకోవాలి.
మరి ఎగ్జామ్ నోటిఫికేషన్ అయితే ఇచ్చిండ్రు, ఏ ఏ రోజున ఎగ్జామినేషన్స్ ఉంటాయి అనేది మనం చూద్దాం. తాజా నోటిఫికేషన్ కోసం ఈ ఏడాది మే లేదా జూన్ నెలలో మళ్ళీ ప్రిలిమ్స్ అయితే పెట్టాలని వీళ్ళు ఆలోచిస్తున్నారు. సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో మెయిన్స్, మళ్ళీ గదే అక్టోబర్ కాడికి వచ్చింది. మరి ఇది ఉంటుందో పోతుందో అనేది నాకైతే డౌట్ అనిపిస్తుంది. జస్ట్ ఒక ర్యాండమ్ థాట్ చెప్తున్నా. లాస్ట్ టైం అట్లనే అన్నారు, కథం పోస్ట్ పోన్ చేసేసిండ్రు, అయిపోయింది. తర్వాత మళ్ళీ పోస్ట్ పోన్, మళ్ళీ పోస్ట్ పోన్, మూడు సార్లు అయిపోయింది. లాస్ట్కి రీనోటిఫికేషన్ ఇచ్చేసిండ్రు. ఇక ఉమెన్స్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లే మహిళలకి హారిజంటల్ అంటే సమాంతర రిజర్వేషన్స్ అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి ముప్పై మూడు వన్ బై అంటే ముప్పై మూడు పాయింట్ మూడు శాతము ఉద్యోగాలను మాత్రం కేటాయించనున్నట్లు తెలియజేశారు. సో కంప్యూటర్ బేస్డా లేకపోతే ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది వీళ్ళు తెలియజేస్తారంట. సో ఇది చూడాలి. ప్రిలిమ్స్ ఇది మూడోసారి కండక్ట్ చేయడము. పాత అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోవాలని స్పష్టీకరణ, ఫీజు మాత్రం చెల్లించాల్సిన అవసరం లేదు అనేసి తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. ఈ అప్డేట్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అట్లాగే ఇంకొకటి కూడా ఉంది, తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల C B S E based Rukmapur Sainik school notification release అయింది. సిక్స్త్ క్లాస్ నోటిఫికేషన్ అండ్ అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన ఈ నోటిఫికేషన్ అప్లికేషన్స్ అయితే చేసుకోవాలి. సో ఇది ఎప్పటి నుంచి మనకి అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే చివరి తేదీ అయితే మనకి మార్చి ఫస్ట్ వరకు ఉంది. అప్లికేషన్ అయితే ఇవాళ అంటే ఫిబ్రవరి ఇరవై నుండి మార్చి ఒకటో తారీఖు వరకు అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లోనే అప్లికేషన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఎగ్జామినేషన్కి సంబంధించి ఆరో తారీఖు నుండి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. పదవ తారీఖు నాడు పరి ప్రవేశ పరీక్ష అయితే ఉంటుంది. మీరు ఒకవేళ ఏదైనా డౌట్స్ కోసము కాల్ చేయాలి అని అనుకుంటే ఏదైనా డౌట్స్ కోసం కాల్ చేయాలి అని అనుకుంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. సో ఇది దీనికి ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను వీడియో అయితే చేస్తాను. Thank you.